ప్రజాపంథా పార్టీ నాయకులైనటువంటి రాష్ట్ర నాయకులు కామ్రేడ్ వి ప్రభాకర్ అన్నతో పాటు ఆర్మూర్ ఏరియాకు సంబంధించినటువంటి నాయకుల్ని అక్రమంగా అరెస్టు చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అరెస్టు చేసినటువంటి నాయకుల్ని బేషరతుగా వెంటనే విడుదల చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అరెస్టు చేసినటువంటి పోలీసులు నాయకులపైన దుర్భాషలాడుతూ వారిని ఇష్టం వచ్చినట్లు మాట్లాడినటువంటి వాళ్ళ ప్రవర్తన సరైనటువంటిది కాదు. అంటే ఈరోజు ప్రజాపాలనలో పోలీసులు ఫ్రెండ్లీ పోలీసులుగా ఉండాలని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఈరోజు పోలీసులు ఒక ప్రజాప్రతినిధుల్ని పట్టుకొని వాళ్ళని ఈడ్చుకెళ్ళి అక్రమంగా అరెస్టు చేసి పోలీస్ స్టేషన్లో నిర్బంధించినటువంటి ఘటనని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అప్రజాస్వామికము, బేషరతుగా విడుదల చేయాలని చెప్పి, లేనట్లయితే పెద్ద ఎత్తున ఆందోళనకు పూనుకుంటామని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం.